మార్గశిర మాసం అంటేనే చాలా పవిత్రమైన మాసం. మార్గశిరమంటే మృగశిర నక్షత్రంతో పోలుస్తారు. మృగశిర నక్షత్రం అంటేనే అమ్మవారి నక్షత్రం. ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు ఇంకా పవిత్రమైనవి. ఎందుకంటే ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీవారాలని అంటారు. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీనారాయణలను ఆరాధిస్తే మంచి ఫలితాలు ఉంటాయి. మార్గశిర మాసంలో మొత్తం నాలుగు లక్ష్మీ వారాలు ఉంటాయి. ఇప్పటికీ మొదటి లక్ష్మీవారం పూర్తయింది. డిసెంబర్ పన్నెండో తేదీన గురువారం నాడు రెండో లక్ష్మీ గురువారం వచ్చింది. ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాల్లో మహాలక్ష్మిని పూజిస్తే సిరిసంపదలు కలుగుతాయి, పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి డిసెంబర్ పన్నెండో తేదీన గురువారం నాడు అనగా లక్ష్మీవారం రోజున మహాలక్ష్మీదేవిని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. వీడియో చూసే ముందు వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఓం నమశివాయని కామెంట్ చేయండి. డిసెంబర్ పన్నెండు గురువారం రోజున రెండవ లక్ష్మీవారం గురువారం మహాలక్ష్మిని పూజిస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయి. ఆడవాళ్లు ఉదయాన్నే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేయాలి. నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేస్తే మీ జాతకంలో ఉన్న దరిద్రం తొలగిపోయి అదృష్టం పెరుగుతుంది. విశేషంగా ఈ గురువారం రోజున ఇంటి గడపలకు ఖచ్చితంగా పసుపు రాయాలి. గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు అందమైన ముగ్గులు వేయాలి. శ్రీ లక్ష్మీ గురువారం రోజున ఏ స్త్రీ అయితే గడపలకు పసుపు రాస్తుందో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకుని లక్ష్మీదేవి పూజ ప్రారంభించాలి. పూజ గదిని శుభ్రపరిచి పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి గులాబీ పూలతో లక్ష్మీదేవి పటాన్ని అలంకరించాలి. సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవికి ఎర్ర గులాబీ పూలు అంటే చాలా ప్రీతికరమైనవి. కాబట్టి డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయి. లక్ష్మీదేవి చిత్రపటాన్ని నిండుగా అలంకరించుకుని లక్ష్మీదేవి ముందు దీపారాధన చేయాలి. దీపం వెలిగించే ముందు మీ పూజ గదిలో లక్ష్మీదేవి పాదముద్రలను వేయాలి. కొంచెం ముగ్గు పిండిని తీసుకుని ఆ ముగ్గుతో రెండు పాదముద్రలను గీయండి. ఇలా వేయడం వల్ల పూజకు లక్ష్మీదేవిని ఆహ్వానించినట్టు అవుతుంది. తర్వాత ఒక పిండి ప్రమిదను కానీ మట్టి ప్రమిదన కానీ తీసుకుని అందులో ఆవు నెయ్యి లక్ష్మీదేవి పటం ముందు దీపం వెలిగించాలి. ఈ రెండవ లక్ష్మీ గురువారం రోజున లక్ష్మీదేవికి విశేషంగా అట్లనే నైవేద్యంగా సమర్పించాలి. ఎలా లక్ష్మీదేవిని పూజించేటప్పుడు ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు జపిస్తే లక్ష్మీ కటాక్షం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. చివరగా లక్ష్మీదేవికి హారతి ఇచ్చి ధూపదీప నైవేద్యాలు సమర్పించి తలపైన కొన్ని అక్షంతలను వేసుకుని మూడు ప్రదక్షిణలు చేసి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. ఈ లక్ష్మీ గురువారం రోజున పెళ్లైన స్త్రీలు ఉపవాసం అంటే చాలా మంచిది.
ఉదయం ఏ విధంగా లక్ష్మీదేవిని పూజించి సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు ఖచ్చితంగా రెండు దీపాలు వెలిగించాంచండి. విశేషంగా ఈ లక్ష్మీ గురువారాల్లో తులసి మొక్కకు పూజిస్తే సిరి సంపదలు సిద్ధిస్తాయి. తులసిలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి తులసి కోట ముందు ఒక నెయ్యి దీపం వెలిగించి తులసి చెట్టుకు ఐదు ప్రదక్షిణలు చేస్తే విపరీతంగా ధన సంపద కలుగుతుంది. అలాగే లక్ష్మీదేవిని పూజించేటప్పుడు లక్ష్మీదేవి పటానికి తులసిమాలను వేయండి. మీ డబ్బు కష్టాలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. మార్గశిర మాసంలో వచ్చే లక్ష్మీ గురువారాల్లో స్త్రీలు ఖచ్చితంగా కొన్ని విషయాలు పాటించాలి. ఈ లక్ష్మీ గురువారం రోజున తలకి నూనె రాయకూడదు. అలాగే ఈ రోజున తలస్నానం చేసే స్త్రీలు తలకు షాంపూని పెట్టకూడదు. అలాగే దువ్వెనతో తల దువ్వుకోకూడదు. జుట్టును ముడివేసుకోవాలి. ఈ మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారం రోజున ఇల్లంతా శుభ్రం చేసుకుని ఖచ్చితంగా ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇలాంటి ఇళ్లల్లో మాత్రమే లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం బీరువాను లక్ష్మీదేవితో పోలుస్తారు కాబట్టి ఈ గురువారం రోజున మీ బీరువాను శుభ్రంగా తుడిచి బీరువా మీద ఒక స్వస్తిక్ గుర్తు వేయండి. దీనివల్ల మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది, ఇంట్లోకి డబ్బు రావడం ప్రారంభమవుతుంది. అలాగే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో రాళ్ల ఉప్పు ఒకటి కాబట్టి గురువారం రోజున ఒక గాజు గిన్నెలో కళ్ళుప్పుని తీసుకుని మీ ఇంటి ఈశాన్యంలో పెట్టుకోండి. కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ లక్ష్మీ గురువారం నాడు ఇంట్లో ఉన్న పిల్లలను తిట్టకూడదు. ఏ స్త్రీ అయితే లక్ష్మీ గురువారం రోజున పిల్లలను తిడుతుందో కొడుతుందో, ఇల్లు వాకిలిని శుభ్రం చేసుకోదు, అంట్లు కడగదో అలాంటి ఇళ్లల్లో ఒక క్షణం కూడా లక్ష్మీదేవి నివసించదు. అలాగే ఈ లక్ష్మీ గురువారం రోజున సాయంత్రం సమయంలో గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగిస్తే ఆ ఇంట్లో ధనలక్ష్మి తాండవిస్తుంది. గడపకు రెండు వైపులా దీపాలు పెట్టకపోతే ఆ ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు, డబ్బు సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి గురువారం రోజున ప్రతి ఒక్కరూ ఇంటి గుమ్మం ముందు తప్పకుండా దీపాలు వెలిగించండి. లక్ష్మీదేవి అనుగ్రహం సుసంపన్నంగా లభిస్తుంది. అదే విధంగా లక్ష్మీ గురువారం నాడు ఉడకపెట్టిన పదార్థాలను అసలు తినకూడదు. అలాగే మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఈ లక్ష్మీవారం రోజున ఏ స్త్రీ అయితే అత్తమామలను దూషిస్తుందో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి అడుగుపెట్టదు. అలాగే ఈ గురువారం రోజున ఏ స్త్రీ అయితే పేదలకు దానధర్మాలు చేస్తుందో అలాంటి స్త్రీలకు నిండు సౌభాగ్యం లభిస్తుంది. భర్త సంపద రెట్టింపు అవుతుంది. లక్ష్మీ స్వరూపమైన ఈ గురువారం రోజున స్త్రీలు తమ భర్తతో గొడవ పడకూడదు. ఏ స్త్రీ అయితే లక్ష్మీ గురువారం రోజున ఇంట్లో గొడవలు పెట్టుకుంటుందో అలాంటి స్త్రీలు పాపాత్మురాలుగా జీవిస్తారు. కాబట్టి ఈ మార్గశిర మాసంలో వచ్చే ప్రతి లక్ష్మీ గురువారం రోజున ఏ స్త్రీ అయితే లక్ష్మీదేవిని పూజిస్తుందో అలాంటి ఇళ్లలో సకల సంపదలతో నిండిపోతాయి, భోగభాగ్యాలను అనుభవిస్తారు. ఈ పవిత్రమైన మార్గశిర మాసం గురించి శ్రీకృష్ణుడు స్వయంగా వివరించాడట. మార్గశిర మాసంలో చేసే పూజలకు ఎంతో ప్రత్యేకత ఉంటుంది. ఇలా ఈ లక్ష్మీవారం రెండో గురువారం రోజు ఈ విధివిధానాలు పాటించి ఆ లక్ష్మీదేవి కృపకు పాత్రులు కండి.